జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పది సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి ప్రధానమంత్రిగా అనేక ప్రగల్భాలు వల్కి మళ్ళీ ఎన్నికలకు వస్తున్న సందర్భంలో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏం పెడతారో మా జీవితాలను మార్చేటువంటి ఎన్ని హామీలు ఇస్తారో అన్నటువంటి ఆశతో దేశ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ మావున్న నియోజకవర్గ ప్రజలు కానీ వేచి చూస్తూ ఉంటారు కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ వారి సంక్షేమానికి కానీ లేదంటే ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ఏ ఒక్క హామీ కూడా లేకపోవడం దురదృష్టం దౌర్భాగ్యం యావత్ భారతదేశ ప్రజలతో పాటు మన తెలంగాణ ప్రజలను కూడా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ద్వారా నిరాశకు గురి చేసింది నిర్లక్ష్యం చేసింది ఊరించి ఊరించి హుసూరు అనిపించినట్లు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఉంది భారతదేశంలో ఉన్నటువంటి ఏ వర్గాన్ని కూడా సంతృప్తి పరిచే హామీ లేకపోవడం దురదృష్టకరం భారతదేశంలోని ఏ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు కానీ లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి హామీ కూడా లేకపోవడం దౌర్భాగ్యం దురదృష్టకరం అటువంటి సందర్భంలో మనం చూస్తే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా డెబ్బై ఏళ్ళకు పైబడిన వారికి ఐదు లక్షల వైద్యం ఏంది లోటపీ డెబ్బై ఏళ్ళ తర్వాత ఐదు లక్షలు ఇచ్చేది పది సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి మళ్ళీ ఈరోజు నాలుగు వందల పైచీలకు సీట్లని ప్రగల్భాలు వాళ్ళకున్న వాళ్ళు డెబ్బై ఏళ్ల తర్వాత ఈ మహాన ఐదు లక్షలు ఇస్తాడు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎడబెట్టుకుంటారు ముఖం సిగ్గుండాలే కొద్దిన జనంలో కో ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితమే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఆనాడే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పేరిట ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన మీదోడు ఎవరైనా సరే చిన్న సంటిపిల్లోడైనా సరే ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము పది లక్షల రూపాయలు ఇస్తుంది ఈ మునగాడంట పదేళ్ళు పరిపాలించి డెబ్బై ఏళ్ళు దాటిన వరకు ఐదు లక్షల రూపాయలు ఇస్తారంటే దాన్ని తాటికాయ అంత అక్షరాలతో పేపర్లలో రాస్తాం మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కానీ మన మహబూనార్ జిల్లా వెనుకబడిన జిల్లా మొత్తం భారతదేశంలోనే వెనుకబడిన జిల్లాలేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నా జిల్లా ఆకలి జిల్లా కరువు జిల్లా ఆత్మహత్యల జిల్లాగా ఉన్నటువంటి మన జిల్లా కూడా ఏమి జరగలేదు ఏమి ఒరగలేదు అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా మహబూనార్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఒక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కానీ లేదంటే పెద్ద ఎత్తున బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గం మనది ఈవెన్ సమాజంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ ము ప్రధానమంత్రిగా చెప్పుకునే నరేంద్ర మోడీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా బీసీల గురించి బీసీ కుల గణన జనగణన లేదంటే బీసీలను ఉద్ధరించడానికి బీసీలను ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకురావడానికి మనం పెట్టినట్టే ఏమీ లేదు దాంతోపాటు మా వర్గానికి కూడా చెప్తా ఉన్నా దళితులను మోసం చేసి వంచించి తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల కొరకు ప్రయత్నం చేశారు ఏబీసీడీ వర్గీకరణ చేస్తామని మా మందకృష్ణ మాదిగాని బుట్టలేసుకున్నారు ఆయన పూర్తిగా బీజేపీ అద్దెమాయకు లాగా స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడుతున్నాడు ఏందుందండి ఎక్కడ ఉంది మాదిగలు ఎక్కడ పోయి ఏబిసిడి వర్గీకరణ ఎక్కడ పోయింది అని అడుగుతున్నాం నరేంద్ర మోడీని ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా డికేఆర్ నగర్ చెప్పాలి ఏమైందమ్మా వర్గీకరణ అఖిల భారత ఉపాధ్యక్షురాలి కదా నరేంద్ర మోడీ చెప్పి పెట్టిస్తా కదా ఎట్లా అడుగుతారు దళితుల ఓట్లు ఎట్లా అడుగుతారు బీసీల ఓట్లు బీసీల జనగణన లేదు బీసీలకు సంబంధించిన ఒక్క పల్లెత్తు మాట లేదు మన బీసీ ప్రధానమంత్రి మొత్తం బడా వ్యాపారస్తులు పిరికేడు మంది ఉన్నటువంటి బడా పారిశ్రామిక వేత్తల బడ్జెట్ గా ఉంది తప్ప బాబునగర్ పార్లమెంటుకి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ భారతదేశ ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలు బీసీలకు కానీ దళితులు ఎస్సీలు ఆ ఎస్సీల వర్గీకరణ ఏది కూడా లేకుండా మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అన్నది అత్యంత ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు జిల్లా మొత్తం ప్రజలు ఏదన్నా ఇస్తదేమో కేంద్ర ప్రభుత్వం చూస్తున్న సందర్భంలో దానికి కూడా మొండి చేయి చూపించు కనుక ఈ రోజు డికే అరుణ గారికి ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే నైతిక అర్హత కోల్పోయింది ఏ వర్గాన్ని గాని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కానీ అడ్రస్ చేయకుండా ఏదానికి కూడా పరిష్కారం చూపకుండా ఏదానికి కూడా సాంతవన చేకూర్చకుండా ఏ రకంగా ఓట్లు అడుగుతారని అడుగుతా ఉన్నాం నియోజకవర్గంలో ప్రజలను కూడా అడుగుతా ఉన్నాం పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ కూడా బీసీలు దళితులు తిరగబడండి అడగండి మేనిఫెస్టో పెట్టిరు కదా మాకేం హామీ ఇస్తున్నావు ఈ ఉద్దర మాటలు కళ్ళబొల్లి మాటలు కనికట్టు రాజకీయాలు కాదు మీ మేనిఫెస్టోలో ఏముంది చూపి తల్లి అని అడగండి ఏమన్నా ఉందేమో చూపియమనండి దళితులకేమన్నా ఉందేమో చూపియమనండి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజలు అడగండి ఏమైంది పాలమూరు రంగారెడ్డి కేంద్ర ప్రభుత్వం నుంచి అదే ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది రేవంత్ రెడ్డి చెప్తున్నాడు వంశీ రెడ్డి చెప్తున్నాడు ఆరు గ్యారంటీలతో అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం వైపు తీసుకుపోతా ఉన్నాం వేల కోట్ల రూపాయలు ఈ గడ్డ బిడ్డగా ముఖ్యమంత్రి వేల కోట్ల రూపాయలు తెచ్చి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతా ఉన్నాడు కిందటి బడ్జెట్ కానీ కిందటి హామీలు కానీ చూసినారు ఈ రోజు ముఖ్యమంత్రి గారు ముదిరాజుల మహాసభలో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజులను అడ్రస్ చేయబోతా ఉన్నాడు వారికి కావాల్సినటువంటి హామీ కూడా ఇస్తారు ఇది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ కాంగ్రెస్ పార్టీ హామీలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం ఇటువైపు ఉంటే లొటపీసు మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ ఇచ్చింది కనుక ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత అని తెలియజేస్తూ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న పది సంవత్సరాలు నిరాఘాటంగా పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ మన వర్గాలకు అన్యాయం చేసింది మన వర్గాలను హక్కును చేర్చుకునే ప్రయత్నం చేయలేదు మేనిఫెస్టోలో కనుక ఎదురించండి ప్రశ్నించండి తిరగబడండి ఊర్లలోకి రానియకండి బీసీలు దళితులు అని విజ్ఞప్తి చేస్తూ ఎలాగో మైనార్టీలు క్రిస్టియన్ మైనార్టీలు స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు ఈరోజు తీసుకోవాల్సిన నిర్ణయం బీసీలు ఎస్సీలు తీసుకొని భారతీయ జనతా పార్టీని ఎంత దూరం ఉంచితే మనం అంత సంక్షేమానికి దగ్గర అవుతాం అంత కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతాం అంత రేవంత్ రెడ్డి గారు మన గురించి ఆలోచించి ఇంకా ఎక్కువ నిధులు వేయడానికి ప్రయత్నం చేస్తున్న వాస్తవాన్ని గ్రహించి రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మన బిడ్డ బలపరిచి పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి తమ్ముడు వంశీకృష్ణ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం